Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి you versus them. Okay, so me feelings ఎలా ఉన్నాయి కనెక్షన్ మీద అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఓవరాల్గా, అసలు మీ ఎనర్జీస్ ఈ కనెక్షన్ గురించి ఎలా థింక్ చేస్తున్నారు. సో బోత్ ఫీలింగ్స్ చెక్ చేద్దాము. So so that you will get to know అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూస్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూస్ ఎలా ఉన్నాయి ఈ కనెక్షన్ మీద అని, సో that కొంచెం క్లారిటీ కూడా వస్తుంది. ఓకే, సో ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దాము, సో that మీకు అర్థమవుతుంది. మీ ఫీలింగ్స్ కనుక మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు రెజనేట్ అవుతాయి. ఓకే, సో రిలేట్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్, అంటే మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. At least thirty to forty percent అయినా మినిమం అవుతే అప్పుడు మీకు రెజనేట్ అవుతున్నట్టు ఫోర్స్ఫుల్గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, and personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so you versus them చూద్దాము. సో మీరు ఎవరి కోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకోండి అండ్ తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video. Universe, please clarify what are my collective feelings about their partners. Please clarify what are their feelings. The High Priestess, Hanged Man, the Tower, Seven of Pentacles, King of Swords, Nine of Pentacles, Page of Wands, Four of Wands, Six of Swords and Ten of Cups. Okay, so ఇక్కడ ఓవరాల్గా మీ ఎనర్జీ వచ్చేసి రైట్ నో మీరు ఈ వీడియో చూసే టైంకి ఎలా ఉంది అంటే, ఖచ్చితంగా మీకు మీరు మీకు ఈ పర్సన్ తోటి ఒక స్టెబిలిటీ కావాలి, ఒక కమిట్మెంట్ కావాలి, ఒక గ్రోత్ కావాలి కనెక్షన్లో. సో ఈ వీడియో చూసే వాళ్ళకి ఈ పర్సన్ మీకు చాలా ఇంపార్టెంట్ పర్సన్ లాగా మీరు చూస్తారు. సో ఆ పర్సన్కు మీకు కమిట్మెంట్ కావాలని మీరు అడుగుతారు. సో మీకు ఆ కమిట్మెంట్ కావాలి, లైక్ మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి. సో ఇప్పుడు ఓవరాల్ ఎనర్జీ వచ్చేసి మీకు ఎండ్ ఆఫ్ the day మీకు కావాల్సింది మ్యారేజ్, కమిట్మెంట్, స్టెబిలిటీ, ఒక ట్రస్ట్ ఈ కనెక్షన్లో. కానీ ఇక్కడ ఏమవుతుంది మీ ఫీలింగ్స్లో అంటే, మీరు సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ ఒక స్టక్ పొజిషన్లోనే పెడుతున్నారు. ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, because the tower clarity miss అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు అండ్ వెయిట్ చేపిస్తున్నారు. మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ కోసం. ఎన్ని రోజులైనా ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లే. అందుకే మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది, డిఫరెంట్ వేలో ఆలోచించమని చెప్తుంది ఇంట్యూషన్ మీకు. అందుకే మీరు డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు. సో ఈ టవర్ మూమెంట్ ఏదైతే వచ్చిందో మీ లైఫ్లో, అది చాలా చాలా రియలైజేషన్స్ తెస్తుంది మీకు. Because మీరు చాలా కాలం వెయిట్ చేశారు ఈ పర్సన్ దగ్గర నుంచి కమిట్మెంట్ ఇవ్వమని. బట్ ఈ పర్సన్ చాలా చాలా మొండిగా ఉన్నారు, చాలా రూడ్గా బిహేవ్ చేశారు, తన ఈగోని తన యాటిట్యూడ్ని మీ సైడ్ చూపించారు. సో మీరేం మీరేం ఎలా లాస్ట్కి రెడీ అయ్యారంటే, మీ లైఫ్ మీరు పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేయాలి అని అనుకుంటున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్. Because ఈ టవర్ మూమెంట్ ఏదైతే ఉందో మీకు చాలా లెసన్స్ నేర్పించింది. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక స్టక్ పొజిషన్లో పెట్టి చాలా మంచి పని చేశారు యాక్చువల్లీ. ఎందుకంటే మీకు ఒక లెసన్, అంటే మీరు చాలా హోప్స్ పెట్టుకున్నారు ఈ పర్సన్తో, ఇలా ఉండాలి లైఫ్ అనుకున్నారు. అంటే హ్యాపీగా ఈ కనెక్షన్ మ్యారేజ్ దాకా వెళ్ళాలి, మ్యారేజ్ చేసుకోవాలి, తర్వాత మీరు ఒకే ఇంట్లో ఉంటున్నట్టు, మీ కిడ్స్ ఉంటున్నట్టు, ఇలాంటి ఇమాజినేషన్లో మీరు ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఏం చేశారు, సడన్గా అక్కడ నుంచి మిమ్మల్ని కొలాప్స్ చేసేసారు. చాలా చాలా బాధపడ్డారు మీరు, చాలా వరి అయ్యారు, చాలా డిప్రెషన్లోకి వెళ్ళారు, చాలా వెయిట్ చేశారు కూడా. బట్ ఎక్కడి నుంచి ఈ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి కైండ్ ఆఫ్ పాజిటివ్ గ్రోత్ రాలేదు.
అందుకనే మీరు ఇప్పుడు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మీ కెరియర్ మీద, మీ గ్రోత్ మీద మీరు ఆలోచిస్తున్నారు. సో మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. ఆల్మోస్ట్ కొంతమంది ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ వస్తే బాగుండు అని వెయిట్ చేస్తున్నారు. అట్ the same time మీ లైఫ్లో సెల్ఫ్ గ్రోత్ కావాలి అని కూడా మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఇంకా మీరు విసిగిపోయారు ఈ పర్సన్ తోటి. ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఇలాగే వెయిట్ చేస్తుంటే అసలు స్టెబిలిటీ వస్తుందా, నేను అనుకుంది జరుగుతుందా అనేది మీకు క్లారిటీ లేదు. అందుకే చెప్పాను కదా, ఈ టవర్ మూమెంట్ మీకు చాలా లెసన్స్ నేర్పించింది. అందుకని మీరు ఇప్పుడు ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఇదంతా కాదు, ఈ టవర్ నాకు వద్దు, ఈ డిప్రెషన్, ఈ ఫాల్ డౌన్, ఈ కన్ఫ్యూజన్, ఈ స్టక్నెస్, ఈ ఓవర్ థింకింగ్ ఇవంతా నాకు వద్దు. నేను ఒక కామర్ వాటర్లోకి వెళ్ళిపోవాలి. నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది, నాకంటూ ఒక కెరియర్ ఉంది, పేరెంట్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, ఈ పర్సన్ కాకుండా ఇంకా చాలా ఉంది. If if in case ఈ పర్సన్ ఒకవేళ రాకపోతే మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు, మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు because for your future. ఇప్పుడు అంతే కదా, ఒక పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అంటే ఇంకెన్ని సంవత్సరాలు, ఎన్ని డేస్ ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తారు, right? So you're in a right path. ఎందుకంటే మీరు మీ సెల్ఫ్ గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు. You are planning for your stability. So me life మీరు ప్రాపర్ వేలో ముందుకు తీసుకెళ్ళడానికి ఆలోచిస్తున్నారు. అందుకనే ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి అనుకుంటున్నారు అండ్ హార్డ్ వర్క్ చేయాలని కూడా అనుకుంటున్నారు. Because మీకు ఫినాన్షియల్ క్రైసిస్ కూడా ఉన్నాయి. సో ఫినాన్షియల్ వేలో ఎలా అయినా మీరు ఒక గ్రోత్ తెచ్చుకోవాలి, స్టెబిలిటీ తీసుకురావాలి, ఫినాన్షియల్లీ మంచిగా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. సో అందుకనే నైన్ ఆఫ్ పెంటికల్స్, because ఈ పర్సన్ మీకు ఇంకా క్లారిటీ ఇవ్వరు అనేది మీకు అర్థమైంది. ఆల్రెడీ టవర్ మూమెంట్ ఇచ్చేసారు ఈ పర్సన్, అందుకే మీరు స్టక్ పొజిషన్లో ఉన్నారు. ఇంకెన్ని రోజులు స్టక్ పొజిషన్లో ఉంటారు? అందుకని యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుంది, just focus on yourself, self love. Me career మీద, మీ పర్సనల్ లైఫ్ మీద, మీ అదర్ లైఫ్ కూడా ఉంటుంది కదా ఈ పర్సన్ కాకుండా. సో దానికోసం ఆలోచిస్తున్నారు. That's a good thing. మీరు ఒక మంచి ఎనర్జీస్లో ఉన్నారు ఖచ్చితంగా. సో ఈ ఎనర్జీస్ మీవేనా? ఒకవేళ ఇది మీదే అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ ఎనర్జీస్ కూడా మీకు కనెక్ట్ అవుతాయి. ఓకే, సో let's see మీ పర్సన్ కరెంట్ feelings ఏంటో మీకోసం. Universe, please tell what are the collective partners' feelings about this connection, what they are thinking right now. Please clarify, universe. What are their current energies towards this connection?
Five of Cups, Queen of Cups, Queen of Wands, Three of Wands, Four of Pentacles, the Fool, Page of Cups, Seven of Swords, Eight of Pentacles and Two of Pentacles. See, మీ పర్సన్ ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, ఇంకా థింక్ చేస్తున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా డిసైడ్ అవ్వలేదు ఈ పర్సన్. ఇంకా ఈ లైఫ్లో డిసైడ్ అవ్వరేమో అలాగే చూపిస్తున్నాయి ఈ పర్సన్ ఫీలింగ్స్. ఎందుకంటే ఇంకా ఈ పర్సన్ రెండు విషయాల్లో జగులు అవుతున్నారు, మీ దగ్గరికి రావాలా, మూవ్ ఆన్ అయిపోవాలా అని. Because ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు కాకుండా వేరే ఆప్షన్స్ని కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. అది మీకు తెలిసినా తెలియకపోయినా this is the truth. ఈ పర్సన్ వేరే, ఈ పర్సన్ లైఫ్లో వేరే థర్డ్ పార్టీ ఉంది. అది రొమాంటిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు ఆర్ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు. సో అందుకనే ఈ పర్సన్ మీ పైన ఉన్న ఫీలింగ్స్ని మీకు ప్రాపర్గా చెప్పట్లేదు, హైడ్ చేస్తున్నారు. బట్ మిమ్మల్ని సోషల్ మీడియాలో అయితే తను చెక్ చేస్తున్నారు మీ గురించి. సో ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక డెసిషన్ అయితే తీసుకోలేదు, ఇంకా కన్ఫ్యూజన్ ఎనర్జీలోనే ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ తన మిస్టేక్ ఏంటో తనకు అర్థమయ్యింది. యూనివర్స్ చాలా చాలా ఛాన్సెస్ ఇస్తున్నారు మీ పర్సన్కి, బట్ ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే అది గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు ఈ పర్సన్. అందుకని మిమ్మల్ని ఈ టవర్ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో పెట్టేశారు. సో దానికి యూనివర్స్ ఏం చేశారు, తన తప్పేంటో తనకి తెలిసేలా చేశారు. అందుకని ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు, సాడ్ ఫీల్ అవుతున్నారు. తను ఇప్పటికీ మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా హర్ట్ చేసింది గుర్తు తెచ్చుకొని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, హోప్లెస్ ఫీల్ అవుతున్నారు, డిప్రెస్ అవుతున్నారు. కానీ తను ఒకవేళ ముందుకొచ్చి చూస్ చేసుకొని మిమ్మల్ని చూస్ చేసుకొని వస్తే ఫ్యూచర్ బాగుంటుందని ఆలోచించట్లే, ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేకపోతున్నారంటే మీరు చాలా చాలా కేరింగ్, నర్చరింగ్ పర్సన్. మీరు ఈ పర్సన్ని చాలా అండర్స్టాండ్ చేసుకుంటారు, ఈ పర్సన్కి చాలా ప్రియారిటీ ఇస్తారు. అండ్ ఈ పర్సన్ ఉంటే మీకు చాలా సపోర్ట్, తనకి సపోర్టివ్గా ఉంటుంది మీరు ఈ పర్సన్ లైఫ్లో ఉంటే. సో అది తనకు అర్థమైంది, అందుకని మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లే. అండ్ మీరు చూస్తే చాలా స్ట్రాంగ్, మీ సెల్ఫ్ ఫోకస్ చేస్తున్నారు మీరు మీ పర్సనల్ లైఫ్ మీద. అది ఈ పర్సన్కి భయం వేస్తుంది, ఒకవేళ నేను యాక్షన్ తీసుకోకపోతే ఈ పర్సన్ వెళ్ళిపోతారేమో నా లైఫ్లో అని. అందుకనే ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఇంకా థింక్ చేస్తున్నారు, ఇంకా హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. బట్ తను ఏదైతే మోసం చేశారో ఆ మోసానికి మీరు వచ్చి తన తను మీ దగ్గరకు వచ్చినా కూడా మీరు కేర్ చెయ్యరు, మీరు స్టబర్న్గా నాకు ఇంకా మీరు అవసరం లేదు అని అంటారు అని ఈ పర్సన్కి తెలుసు. అందుకనే స్ట్రాంగ్గా మీ దగ్గరికి రాలేకపోతున్నారు. బట్ కాసేపు ఏమో లేదు నేను ఇంకొకసారి ట్రై చేస్తాను, రిస్క్ తీసుకుంటాను రిలేషన్షిప్లో అని అనుకుంటున్నారు. ఒక సారీ చెప్పి అపాలజీ చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి వద్దాము అనుకుంటున్నారు. బట్ స్టిల్ తను చేసిన మిస్టేక్ ఏంటో తనకు తెలుసు కదా. సో ఆ చీటింగ్ తనని తానే లెసన్ అర్థమయ్యేలా చేశారు యూనివర్స్, అందుకే రిగ్రెట్ అవుతున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని ఉన్నా రాకుండా మైండ్ డైవర్ట్ చేసుకుంటున్నారు. తన కెరియర్ మీద, తన వర్క్ మీద, ఆర్ ఎల్స్ అదర్ రిలేషన్షిప్ మీద ఫోకస్ చేస్తున్నారు. Because చెప్పాను కదా తనకు ఆల్రెడీ మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో మిమ్మల్ని చూస్ చేసుకోవాలా, వేరే వాళ్ళని చూస్ చేసుకోవాలా, ఇంకా ఈ పర్సన్కి తెలియట్లేదు, ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, ఒక డెసిషన్కి అయితే రాలేదు. సో ఇది ఇక్కడ మీరేమో చాలా లెసన్స్ నేర్చుకొని మీ లైఫ్ మీద ఫోకస్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. బట్ తను చేసిన మిస్టేక్ ఏంటో తనకి తెలుసు కదా, అర్థమైంది కదా, అందుకని తనని తానే డైవర్ట్ చేసుకుంటున్నారు, తన కెరియర్ మీద, వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే మీ ఆలోచనలు కూడా రానికుండా ఈ పర్సన్ చేస్తున్నారు. సో అది సో ఎంతవరకు రెజినేట్ అయింది మీరే చెక్ చేసుకోండి. మీవి రెజినేట్ అయితే మీ పర్సన్ కూడా రెజినేట్ అవుతాయి. ఓకే, సో చూద్దాం మరి ఏంజల్ గైడెన్స్ ఏంటో ఈ కనెక్షన్లో మీకు. Angels, please give the guidance for my collective for this connection or person. Please give your guidance universe. Get more information. No. Look for a sign. Okay. And big happy changes. Clarification. No need to worry. Okay. So ఇక్కడ యూనివర్స్ ప్రస్తుతానికి అయితే మీకు నో చెప్తున్నారు. ఈ కనెక్షన్లో కొంచెం బ్రేక్ ఇవ్వాల్సిందే మీరు. Because మీరు if you are keep on trying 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 and you keep on chasing your person అంటే అంటే మీ పర్సన్ పైన ఊరికే మీరు తన వెంట పడి తనకు కాల్స్ చేసి మెసేజ్ చేసి ఇలాగ చేస్తుంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, ఆల్రెడీ తీసుకున్నారు. అందుకనే ఇప్పుడు మీకు టవర్ మూమెంట్ వచ్చింది, రైట్? సో అందుకే ఇప్పుడు యూనివర్స్ ఏం చెప్తున్నారు, ఈ కనెక్షన్కి మీరు కొంచెం బ్రేక్ ఇవ్వాలి. It's a very big no అండి, it's a very big no.
బట్ స్టిల్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మీకు ఈ కనెక్షన్లో ఇంత లాస్ ఉన్నా, ఇంత సపరేషన్ ఉన్నా మీరు వరి అవ్వాల్సిన పని లేదు. మీకు ఒక బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. See again no, not the right time. See double confirmation మీకు వస్తుంది యూనివర్స్ నుంచి. So don't chase this person. ఈ పర్సన్ని చేస్ చేయొద్దు మీరు. ఎందుకు చేయొద్దు అంటే, మీరు ఈ పర్సన్ని కంటిన్యూస్గా చేస్ చేస్తూ ఉంటే ఈ పర్సన్ అదే గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఆ టవర్ మూమెంటే మీకు ఇస్తారు మళ్ళీ మళ్ళీ. సో మీరు వన్స్ బ్రేక్ ఇస్తే ఈ పర్సన్కి అర్థమవుతుంది మీ వాల్యూ. సో అందుకని యూనివర్స్ ఇండైరెక్ట్లీ మీకు ఏం చెప్తున్నారంటే, మీకు హ్యాపీ చేంజెస్ ఈ కనెక్షన్లో ఉన్నాయి, but this is not the right time. Okay, so అందుకని వెయిట్ చేయండి. No need to worry about it. ఇప్పుడు ఒక బ్రేక్ ఇచ్చినంత మాత్రానే ఎండ్ అని కాదు. సో కొంచెం వెయిట్ చేయండి అండ్ ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి మీ పర్సన్ నుంచి. And look for a sign. మీకు యూనివర్స్ ఒక సైన్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు బటర్ఫ్లైస్ కనిపించిన, ఫెదర్స్ కనిపించిన, ఓకే, అండ్ ఏంజిల్ నెంబర్స్ కనిపించిన అవి ఒక సైన్స్ అన్నమాట. సో అవి కనిపిస్తున్నాయి రిపీటెడ్గా అంటే మీరు ఈ కనెక్షన్లో ఇంకా హోప్స్ పెట్టుకోవచ్చు అని అర్థం. So let me know in the comment section మీకు ఇలాంటి సైన్స్ ఏమైనా వస్తున్నాయా అని. If in case వస్తే మీరు స్టిల్ ఈ పర్సన్ మీద పెట్టుకోవచ్చు. ఒకవేళ రావట్లేదు అంటే జస్ట్ మూవ్ మూవ్ ఆన్ అంతే, ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవచ్చు. Because ఈ పర్సన్ వెంట మీరు పడినా దానివల్ల యూజ్ ఉండదు, because it's not the right time. మీరు ఎంత చేసినా ఆ పర్సన్ ఒక డెసిషన్కి రానప్పుడు, ఇదే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మీరు ఎంత చేసినా వేస్ట్, రైట్? సో అదనమాట. So that is what it is. So I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.